మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. జూన్ సెకండ్ నుంచి సెప్టెంబర్ తొమ్మిది వరకు ఇది నిరాటంకంగా నడుస్తుంది. ఇందులో భాగంగా ఈ మన పర్యావరణ పరిరక్షణమైన కానీ, ప్లాస్టిక్ నిషేధం పైన కానీ, అదేవిధంగా మొక్కలు నాటడం పట్ల ప్రాముఖ్యత కానీ, ఈ విధంగా మన పారిశుద్ధ్యం పట్ల ముఖ్యంగా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం వల్ల వచ్చేటటువంటి లాభాల వల్ల కానీ, వీటన్నిటి మీద సమగ్రమైన అవగాహన కార్యక్రమాల్ని మన మున్సిపల్ వారు, మెప్మా వారు అంత సంయుక్తంగా ప్రజల భాగస్వామ్యంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యాభై రోజులు దాటింది, ఇది యాభై ఒకటి యాభై రెండవ రోజు. యాభై రెండు రోజులు కూడా ప్రతిరోజు కూడా కొత్త అంశాన్ని ప్రజలకు చేరువ చేసే ప్రయత్నం చేశాం. ప్రజల భాగస్వామ్యంతో ఈ ప్రోగ్రామ్స్ అన్ని మనకు సిడిఎంఏ గారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం రోజు ఒక యాక్టివిటీ అనేది మనం మున్సిపాలిటీ ఆధ్వర్యంతో ప్రజల భాగస్వామ్యంతో చేయడం జరిగింది. దానిలో భాగంగానే మీరు చూశారు, గతంలో మనం వివిధ కార్యక్రమాలు తడి చెత్త, పొడి చెత్త అవగాహన మీద ప్రతి వార్డు కూడా ఇరవై ఎనిమిది వార్డులు ఉంటే ఇరవై ఎనిమిది వార్డులు కూడా మా శానిటరీ ఇన్స్పెక్టర్ అశోక్ కానీ, వారి జవాన్స్ బృందం కానీ, మెప్మా సిబ్బంది కానీ, వార్డ్ ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్క ఇంటిని టచ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత డీసిల్టేషన్ యాక్టివిటీస్ కూడా మనం చేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు వర్షం వచ్చిన సీజన్ ఉన్నా కూడా హుజూర్నగర్లో పెద్ద ఇబ్బంది లేకుండా కాలువలు అనేవి ఫ్రీగా నడుస్తున్నాయి. వారు వాటిలో కూడా ప్రజల్ని భాగస్వామ్యం చైతన్యపరచడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ నిషేధం పట్ల కానీ, అదేవిధంగా మనం ఈ ప్లాస్టిక్కి సంబంధించినటువంటి ఆల్టర్నేటివ్స్ మీద కానీ మనం స్కూళ్ళలో, అదేవిధంగా జూనియర్ కాలేజీలో పర్యావరణ పరిశుభ్రత మీద, గ్లోబల్ వార్మింగ్ మీద, వీటన్నిటి మీద అవగాహన కార్యక్రమాలు, వాటి మీద వ్యాసరచన పోటీలు కానీ, చిత్రలేఖనం పోటీలు కానీ నిర్వహించి వారికి మనం ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. విద్యార్థుల్లో ఉన్న టాలెంట్ని కూడా బయటికి తీయడానికి వంద రోజుల ప్రోగ్రామ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం సాంస్కృతిక కార్యక్రమాలని కూడా దీంతో మనం మమేకం చేయడం జరిగింది. దొంతగాని సత్యనారాయణ గారి బృందంలో ఇదే రోడ్ మీద మనం చౌరస్తా మీద మున్సిపాలిటీ నుంచి మొత్తం పురవీధుల గుండా మనం ర్యాలీ తీసి ప్లాస్టిక్ వల్ల కలిగే నష్టాలు, పర్యావరణ పరిరక్షణతో ఏ విధంగా మనం భాగస్వామ్యం కావాలనే విషయాల పట్ల మనం స్కూల్ పిల్లలతో మనం నాటికలు కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా చేయించడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ముఖ్యమైనటువంటి ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ అనేది మున్సిపాలిటీ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది.
మున్సిపాలిటీ నిర్మించినటువంటి స్టాల్స్ ఇవన్నీ కూడా గతంలో మనం మున్సిపాలిటీ నిర్వహించిన ని- నిర్మించినటువంటి స్టాల్స్లో ఎవరైతే పర్యావరణ హితం కోరేటటువంటి ప్రోడక్ట్స్ తయారు చేస్తారో, అంటే ఆర్గానిక్, మనం చూస్తే ఆర్గానిక్ కూరగాయలు అనేవి ఇక్కడ పండించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో తయారు చేసినటువంటి పిండి వంటలు కానీ, అదేవిధంగా మనకు వాళ్ళ చిన్న పరిశ్రమల్ని ప్రోత్సహించేటటువంటి దుస్తులు, అల్లికలు, వీటన్నిటి యొక్క స్టాల్స్ అనేవి ఇక్కడ మనం చూడవచ్చు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ఈ సక్సెస్ చేస్తున్నారు. జనాలు కూడా మా దాన్ని ఆదరిస్తున్నారు. చూస్తే అందరూ కూడా నామకే వాస్తీ కాకుండా దీన్ని ప్రజలు కూడా అంతా కూడా దీన్ని దగ్గరుండి దాన్ని ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఇటువంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మా మున్సిపల్ సిబ్బందికి, మా అశోక్ శానిటరీ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో శానిటేషన్ సిబ్బందికి, మెప్మా సిబ్బందికి, వార్డ్ ఆఫీసర్లకి, ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని రైట్ ఫ్రమ్ జూన్ సెకండ్ నుంచి ఇప్పటి వరకు చాలా బాగా కవర్ చేస్తూ మాకు ప్రోత్సాహం ఇస్తున్నటువంటి మీడియా మిత్రులకు అందరికి కూడా, ముఖ్యంగా ఇందులో పాల్గొన్నటువంటి ప్రజలకు, నాయకులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా నలభై ఎనిమిది రోజులు ఉంది కాబట్టి నలభై ఎనిమిది రోజుల ప్రోగ్రాం కూడా, నలభై ఎనిమిది రోజులు కూడా మీ సహకారం ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.